ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా వైరల్ అవుతుంది కదా ఈ సాంగ్. మా ఫ్రెండ్తో మాట్లాడక నేను రెండు నెలలు అయింది ఫ్రెండ్స్. ఇంకా చిన్న గొడవ అయ్యి బ్లాక్ కూడా చేసేసా. చూసి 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 ఆ సాంగ్కి మా ఫ్రెండ్ బాగా గుర్తొచ్చింది. ఒకసారి చేద్దాం మనం, ఏమనిద్దు. రింగ్ అవుతుంది.
నిన్ను తిట్టడం.
హ- హలో
హలో.
హలో,
ఆ,
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? పాడవే.
ఒకరు కాదు మనమిద్దరంటే ఎవరైనా నమ్మగలరా?
నువ్వు పెంచిన పిల్ల పాపల కన్న తండ్రినైనా, నువ్వు పెంచిన తీరులోనే నే నిన్ను మించగలనా?
ఆ, ఏ పుణ్యము చేశానో నీ స్నేహం పొందానో.
నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా? నీకు సేవ చేసేందుకైనా మరి జన్మ కోరుకోనా?
స్నేహానికి తెలిసాయి.
చెలికాడా దోస్తీకి సరిజోడా, ఏళ్ళెదిగిన పసివాడా ఎన్నటికీ నిన్ను వీడా. ఏంటి అయినా నేను నీతో మాట్లాడలేదుగా, పాట పాడుతున్నావు.
మాట్లాడితే మాట్లాడితేనే ఫ్రెండ్షిప్ ఏంటి?
మాట్లాడకపోతేనే ఫ్రెండ్షిప్పా?
మాట్లాడకపోయినా ఫ్రెండ్షిప్.
నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు లక్ష్మి నువ్వు పాడతావని.
నీకు విషయం తెలుసా?
ఆ,
సమస్యలు అనేవి మధ్యలో వచ్చి మధ్యలో పోయాయి.
ఆ.
అదే
ఏంటి
సమస్యలు అనేవి మధ్యలో వచ్చి మధ్యలో పోతాయి.
సమస్యలా?